Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే bhudavaram, అలానే మౌని అమావాస్య. ఎంతో పవిత్రమైనటువంటి మౌని అమావాస్య అలానే bhudavaram కనుక రేపు మర్చిపోకుండా snanam chese nitilo idi veskoni cheste chalu, కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి, koti papalu తొలగిపోయి koti జన్మల పుణ్యం కలుగుతుంది. అమావాస్య అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో ఈ అమావాస్య బుధవారంతో కలిసి వస్తుంది. ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదిరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. కుంభమేళలో బుధవారంతో కలిసి వస్తుంది కనుక ఈ అమావాస్య రోజున snanam chese nitilo తప్పకుండా ఇది వెయ్యండి. అయితే snanam అనేది చాలా పవిత్రమైనటువంటిది. అందులో మనం అమావాస్య రోజుల్లో చేసే స్నానానికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య చాలా ప్రాముఖ్యతతో కూడి ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్య అనేది అత్యంత పవిత్రమైనది, అత్యంత శక్తివంతమైనది కూడా. అలాంటి అమావాస్య కుంభమేళలో కలిసి వస్తుంది కనుక ఈ అమావాస్య రోజున snanam chese nitilo idi వేసుకుంటే తిరుగులేని ఐశ్వర్యం, రాజయోగం పడుతుంది. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నటువంటి శని దోషాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, అమావాస్య రోజుల్లో మనం చేసే కొన్ని పరిహారాలు కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తూ ఉంటాయి. అమావాస్యకి అంతటి శక్తి ఉంటుంది. అమావాస్య అనేది సామాన్యమైనది కాదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. అలాంటి అమావాస్య రోజున చేసే పూజలు, పరిహారాలు, అలానే పాటించే కొన్ని నియమాలు అనేవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగించి మన దశను మారుస్తాయి. అమావాస్య రోజుల్లో చేసే ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కటిక దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది, కోటీశ్వరులుగా మారుస్తుంది. అంతేకాదు, అమావాస్య రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాల వల్ల మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది.
ఎప్పుడైతే మన దరిద్రం తొలగిపోతుందో అప్పుడు మనకి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ముఖ్యంగా మన ఇంట్లోకి దరిద్రం రాకుండా ఉండాలి అని మనం ఎన్నో అంటే నియమాలు పాటిస్తూ ఉంటాము. అలానే మన ఇంటికి ఏదైనా చెడు గాలి సోకినా లేదా మన ఇంట్లో ఉండే వ్యక్తులకి మనకి ఏదైనా చెడు గాలి సోకినా సరే ఇంట్లో ధనం అనేది నిలకడగా ఉండదు. అలానే మనకు ఏ పని చెయ్యాలి అనిపించదు. ముఖ్యంగా నరదృష్టి. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. నరదృష్టిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టిని తొలగించుకోవటం కోసం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము, ఎన్నో రకాలైనటువంటి ఫలితాలను అంటే మంచి ఫలితాలను పొందాలి అని మనం ఎన్నో దేవుళ్ళను వేడుకుంటాము. కానీ మనం సాధారణమైనటువంటి రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాల కన్నా అమావాస్య రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. కనుక ఇక బుధవారంతో కలిసి వచ్చిన కుంభమేళలో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున snanam chese nitilo idi వేసుకోండి. అలానే మీకు నదీ snanam చేసేటటువంటి వీలు ఉంటే గనక హండ్రెడ్ పర్సెంట్ మీరు నదీ snanam ఆచరించండి. ఏదైనా సరే పుణ్యక్షేత్రాల దగ్గర ఉండే నదులు కావచ్చు, పుణ్య నదుల్లో కావచ్చు snanam ఆచరించవచ్చు. ఇలా చేస్తే మీకు శని బాధలు తొలగిపోతాయి, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి, శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. శని దోషాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి, కోరుకున్నంత ధనం వస్తుంది, కోట్లకి అధిపతిగా మారిపోతారు. కనుక ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అంటే snanam chese nitilo idi వేసుకోండి. అలానే ఈ అమావాస్య రోజున చేసే ఈ స్నానానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. నిజానికి శాస్త్రపరంగా స్నానానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అంటే snanam చేయటానికి కొన్ని నియమాలు అనేవి శాస్త్రం నిరూపి అంటే రూపొందించింది. ఆ నియమాలను కానీ మనం ఈ అమావాస్య రోజున పాటించి snanam ఆచరిస్తే ఖచ్చితంగా మన ఒంట్లో ఉండే దరిద్రం తొలగిపోతుంది, మన ఇంట్లో ఉండే దిష్టి దోషాలు తొలగిపోతాయి. నరదృష్టి అంటే ఘోరమైన నరదృష్టి అయినా మనల్ని ఏదైనా చెడుగాలి ఆవహించినా తొలగిపోతుంది. అయితే అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. ఎందుకంటే అమావాస్య రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఇది సా అంటే చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అమ్మవారిని అను ఆకర్షించడానికి అయినా లేదా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి అయినా అనుకూలమైనటువంటి రోజు అమావాస్య.
అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందు అందులోనూ అమావాస్య రోజుల్లో ఇంట్లో ఆడపిల్ల జన్మిస్తే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి జన్మించింది అని కూడా భావిస్తూ ఉంటాము. అలాంటి ఒక పవిత్రమైనటువంటి రోజు అమావాస్య. ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేచి కొన్ని పనులను చేసి కొన్ని పనులకు దూరంగా ఉంటే, కొన్ని నియమాలు పాటిస్తే తప్పకుండా కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే ఈ అమావాస్య రోజున మరి మనం ఎలాంటి నియమాలు పాటించాలి, snanam chese nitilo ఏది వేసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. తప్పకుండా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే, అంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఒకటి చేస్తున్నాము అంటే, మనం ఏదైనా ఒక పూజ చేసినా, వ్రతం చేసినా, ఒక మంచి రోజు ఉన్నా సరే ఆ రోజున మనం ఖచ్చితంగా ఇల్లుని శుభ్రం చేస్తూ ఉంటాము. ఇల్లు వాకిలి శుభ్రం చేయటంతో పాటు మన దరిద్రమైనటువంటి జాతకాలు మారిపోవాలి అని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాము. మనకు ఉండేటటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని లక్ష్మీదేవిని ప్రత్యేకంగా వేడుకుంటూ ఉంటాము. కనుక ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే పరిశుభ్రమైనటువంటి ఇంట్లోకి మాత్రమే లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. కనుక ఇల్లు వాకిలి శుభ్రం చేస్తూ ఉంటాము. అలానే మన ఇల్లుని ఎప్పుడూ కూడా మంచి సువాసన భరితంగా ఉంచుకోవాలి. అంటే ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. అమావాస్య రోజుల్లో తప్పకుండా ఇంట్లో ధూపం వేస్తూ ఉండాలి. ఇక అలానే ఇలా ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో ముగ్గులను పెట్టి తరువాత snanam chese nitilo కొద్దిగా పసుపు, కొద్దిగా అంటే కొద్దిగా పచ్చకర్పూరం, అలానే కొన్ని తులసి ఆకులు. ఎందుకు తులసి ఆకులు అంటే బుధవారంతో అమావాస్య కలిసి వచ్చింది. bhudavaram విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. కనుక తులసి ఆకులను bhudavaram రోజున మనం ఈ అమావాస్య రోజున snanam chese nitilo కలుపుకోవటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం, అలానే లక్ష్మీదేవి అనుగ్రహంతో మనపై ఉండే చెడు దోషాలు కావచ్చు, గ్రహ దోషాలు కావచ్చు, దృష్టి దోషం కావచ్చు, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు ప్రభావం కావచ్చు, చెడు ప్రయోగాలు కావచ్చు, చెడుగాలి కావచ్చు, ఇవన్నీ కూడా అంటే మనకు హాని కలిగించే ప్రతీది కూడా తొలగిపోతుంది. అందులోనే కొద్దిగా రాళ్ల ఉప్పుని కూడా వేసుకొని snanam ఆచరిస్తే గనక మన ఒంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీతో పాటు కొంత అంటే నొప్పి అనే కొంతమందికి బాడీ పెయిన్స్ ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోయి వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఇలా ఎప్పుడైనా సరే అమావాస్య రోజుల్లో ఈ విధంగా అంటే ఈ విధమైనటువంటి నియమాలు పాటించాలి. ఇక ఇలా snanam chese nitilo వీటిని veskoni snanam ఆచరించే సమయంలో తూర్పు వైపుకి తిరిగి మీ ఇష్టదైవాన్ని కానీ లేదా లక్ష్మీదేవిని కానీ లక్ష్మీ నరసింహస్వామిని కానీ లేదా అంటే మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే మనస్సులో తలుచుకొని మీ కష్టాలు తొలగిపోవాలి అని వేడుకొని తరువాత snanam ఆచరించండి. ఇలా చేస్తే తప్పకుండా దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. koti పాపాల నుండి విముక్తిని పొంది కోరుకున్నంత ఐశ్వర్యాన్ని పొందుతాము. ఇలా ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మనం సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, మనపై ఉండే ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో, మనల్ని ఎందులో కూడా విజయం రాకుండా ఆపాయో, అడ్డుకున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మరుక్షణం నుండి లక్ష్మీదేవి మన తోడుగా ఉండి మనల్ని విజయం వైపు అడుగులు వేయిస్తూ ఉంటుంది. మనం ఏ పని చేసినా కలిసి వచ్చేలాగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. అంతేకాదు, అప్పుల సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ఇలా ప్రతి సమస్య తొలగిపోతుంది. ఈ రోజుల్లో చాలామందికి డబ్బు సమస్య అధికంగా ఉంది. అలానే కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో డబ్బు మిగలదు. కొంతమందికి సంపాదించాలి అని ఆలోచన ఉన్నా వారికి అవకాశం అనేది ఉండదు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమస్యతో బాధపడతారు. ఎవరు ఎలాంటి సమస్యతో బాధపడినా ఆ బాధకి కారణం ఖచ్చితంగా డబ్బే అవుతుంది, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా. కనుక ఈ రోజుల్లో డబ్బు అనేది తప్పకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరికి తెలిసినదే. డబ్బు అనేది మన చేతిలో ఉంటేనే మనకు కష్టాలు అనేవి ఉండవు. డబ్బు అనేది మన చేతిలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మన దరిద్రం తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు శక్తులు, చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. కనుక ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా మనం snanam chese nitilo idi veskoni చేయాలి. snanam chese nitilo idi veskoni చేయటం వల్ల మనకు ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. అంటే మనకు చాలా రకాల దోషాలు అనేవి తెలియకుండానే ఉంటాయి. సర్పదోషాలు, కుజ దోషాలు, ఇలా చాలా రకాల మనకు ఖచ్చితంగా జీవితంలో ఏదైనా సాధించాలి అంటే తప్పకుండా మనం ఏదైనా సాధించాలి అనుకున్నా తప్పకుండా మనం జీవితంలో ఎదగాలి అనుకున్నా ఏదైనా సాధించాలి అనుకున్నా మనకు దైవానుగ్రహం చాలా ఇంపార్టెంట్. దైవానుగ్రహం అనేది ఉంది అంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలుగుతాము. ఒకవేళ దైవానుగ్రహం లేదు అంటే మనం కొన్నిసార్లు ఎంత టాలెంట్ ఉన్నా సరే మనం అంటే దైవానుగ్రహం లేకపోతే మనకు అది అనే అంటే టాలెంట్ కూడా బయటికి రాదు. కనుక దైవానుగ్రహం ఉండాలి. మరి దైవానుగ్రహం ఉండాలి అంటే దుష్టశక్తి చెడు ప్రభావం తొలగిపోవాలి. చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే తప్పకుండా మనం కొన్ని అంటే ఈ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా కొన్ని నియమాలను పాటించాలి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కొన్ని నియమాలను పాటించటం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది. దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఇలా దైవానుగ్రహం కలగాలి అంటే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోవాలి. కనుక దుష్టశక్తుల చెడు ప్రభా ప్రభ అంటే దుష్టశక్తుల యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకుంటేనే దైవశక్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు bhudavaram కుంభమేళలో వస్తున్న అమావాస్య snanam chese nitilo idi వేసుకోవాలి. ముఖ్యంగా పితృదోషాలు ఉంటే ఏవైనా అంటే చాలామందికి తెలియకుండానే పితృదోషాలు ఉంటాయి. ఒకవేళ పితృదోషాలు ఉన్నా లేకపోయినా పితృదోషాలను తొలగించుకోవటానికి పితృదేవతలకి తర్పణాలు సమర్పించి వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం చేయాలి. మూగజీవులకి ఆహారాన్ని పెట్టాలి. పేదవారికి అన్నదానం వంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో చేసేటటువంటి వాటికి మరి కాస్త ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. కనుక రేపు అమావాస్య రోజున ఈ విధంగా దాన ధర్మాలు చేయటం లేదా ఏదైనా గుడికి వెళ్ళి పూజించటం, శివాలయానికి వెళ్ళటం ఇలా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. శివాలయంలో మనం చేసేటటువంటి పూజలు పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో నవగ్రహాలను పూజించడం, నవగ్రహాల దగ్గర నల్ల నువ్వుల నల్ల నువ్వులను నల్లటి వస్త్రాన్ని సమర్పించడం, నువ్వుల నూనెతో దీపారాధన చేయటం వంటివి చేస్తే ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు సైతం తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున snanam chese nitilo ఏది వేసుకోవాలి, అలానే ఎలాంటి నియమాలు పాటించాలి అని. అమావాస్య రోజుల్లో గోర్లు, జుట్టు వంటివి కట్ చేసుకోకూడదు. ఈ విధంగా మనం ఈ నియమాన్ని పాటిస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.